హాయ్ హలో నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు వచ్చేసి చాలా చాలా టేస్టీగా అల్టిమేట్గా ఉండే చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ కర్రీని క్యాలీఫ్లవర్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్రై అయితే అన్నం, చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోగలిగే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. క్యాలీఫ్లవర్ ఫ్రైకి కావాల్సినవి మూడు టమాటాలండి, అలాగే రెండు ఉల్లిపాయలు, ఒక అరకిలో వరకు క్యాలీఫ్లవర్ని అయితే తీసుకుందాం. ఇప్పుడు క్యాలీఫ్లవర్ని వీటన్నిటిని కట్ చేసుకుందాం. ఈ విధంగా అన్నీ ఒలుచుకుందాం. ఇలా చిన్న సైజు ముక్కలుగా అయితే ఒలుచుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఒలుచుకోవాలి. ఇప్పుడు మనం ఇవి వేడి నీళ్ళు కాచుకొని ఆ వేడి నీళ్ళల్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకోవాలి. ఎందుకంటే వీటిల్లో ఉన్నంత స్మెల్, సన్నగా మనకు తెలియని సూక్ష్మ క్రిములు ఉంటాయి కదా, ఇవి కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ నీళ్ళల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. నీళ్ళు కొంచెం వేడయ్యాయి. ఈ వేడి నీళ్ళల్లో ఈ క్యాలీఫ్లవర్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా మూడు నిమిషాల పాటు ఉడికాయి కదా, ఇప్పుడు వీటిని తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకుని ఐదు నిమిషాలని వాటిని వదిలేద్దాం. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగ పులుకులు వేసుకుందాం. ఐదారు ముక్కల ఎండు కొబ్బరి, ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. అవి వేగాక నువ్వులు వేసుకుందాం, రెండు టేబుల్ స్పూన్లు. ఇవి కూడా కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకుందాం. అదే బాండిల్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిర్చి ఈ విధంగా తుంపలుగా చేసుకుని వేసుకోవాలి. ఇవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక రెండు రెమ్మల కరివేపాకు, ఇవి కూడా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకుందాం. వేగిన తర్వాత చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, వీటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాం. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతకీ మీరు ఎలా చేస్తారు క్యాలీఫ్లవర్? కామెంట్ చేయండి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే ఒక మూడింటిని అయితే వేసుకుంటున్నాను. తగినంత కారం, ఇది కూడా బాగా ముక్కలకు పట్టేంత వరకు కలుపుకోవాలి. స్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఈ పొడిని అయితే వేసుకోవాలి. దీన్ని ఈ విధంగా రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. బాగా ముక్కలకి పట్టిన తర్వాత కొంచెం గరం మసాలాని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడర్, ఇది కూడా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీరని చల్లుకొని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవటమేనండి. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. నచ్చిందా ఈ కర్రీ? నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియో చూస్తూ ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇదైతే రైస్ పుల్కా దేంట్లోకైనా అల్టిమేట్గా ఉంటుంది. ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye.